మత్తు చాక్లెట్లు, ఈ మాదక ద్రవ్యాలు కంట్రోల్ చేయడానికి ఏర్పాటు చేసిన ఈగల్ టీం ఇన్ఛార్జ్ గారైన ఐజీ గారు శ్రీ ఏకే రవికృష్ణ గారు ఉత్తర్వుల ప్రకారం, అదేవిధంగా మా జిల్లా ఎస్పీ గారు శ్రీ నయీం అస్మి గారు ఆధ్వర్యంలో ఈగల్ టీం వారు మేము కలిపి క్యాంపస్ సేఫ్ జోన్ అను కార్యక్రమంలో, క్యాంపస్ సేఫ్ జోన్ అనగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే స్కూల్స్ are colleges ఉన్నాయో దానికి హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్న ఈ పాన్ షాప్స్ కానీ, లేదంటే చిన్న చిన్న బడ్డీ కొట్టుల్లో కానీ, ఈ పిల్లలకి, స్టూడెంట్స్కి ఈ మత్తు చాక్లెట్లు అమ్మడం కానీ, లేదంటే ఈ గంజాని సిగరెట్ రూపంలోని ప్యాక్ చేసి అమ్మడం కానీ జరుగుతుంటుంది. అటువంటి షాపుల మీద ఇప్పుడు మేము ఈగల్ టీం వారు మేము కలిపి మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల ప్రకారం డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఈ డ్రైవ్లో భాగంగా ప్రతి షాపు చెక్ చేస్తాము. ఎక్కడైనా ఎటువంటి దొరికినా వాళ్ళ మీద కేసు కడతాము. ఇంతేకాకుండా దయచేసి ప్రజలందరూ కూడా ఎవరైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కి దగ్గరలో షాపుల్లో కానీ ఇటువంటి కానీ మీ మీకు కానీ ఎదుట పడితే మాకు కాల్ చేయవలసిందిగా కోరుచున్నాము. మాకు కాల్ చేసిన వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. అదేవిధంగా ఎవరైతే ఇలాగ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ దగ్గరలో షాపుల్లో అమ్ముతారో వాళ్ళ మీద చట్టపరమైన కేసులు కట్టి వాళ్ళని కఠినంగా శిక్షించడం జరుగుతుందని అందరికీ తెలియజేసుకుంటున్నాను.